హలో ఫ్రెండ్స్, సీతారాముల కల్యాణం కెనడాలో ఈ విధంగా చేశారు చూడండి. మనం ఇండియాలో చేసినట్టే చాలా బాగా చేస్తారు ఇక్కడ కూడా. చూడండి ఎలా చేశారు అని. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సీతారాముల కల్యాణం చూతము రారండి. కెనడాలో సీతారాముల కల్యాణం చూతము రారండి. మనం ఇండియాలో ఎలా చేస్తామో అలాగే మనకు మనుషులకు ఎట్లా చేస్తారో అలాగానే అన్నీ చేసినారు చూడండి. కంకణాలు కట్టేది, మంగళసూత్రాలు, తర్వాత సీతమ్మకు వడ్డానంలాగా దర్బలతో 7 రకాల దర్బలతో చేసి కడతారు. ఎందుకంటే ఏదైనా దోషం ఉంటే వెళ్ళేదానికంట. ఆ మహాతల్లికి ఏమి దోషం ఉండదు, ఆమె బిడ్డలమైన మనకు దోషం ఉంటుందంట. ఆ దోషాలన్నీ వెళ్ళాలని ఆ విధంగా పూజ చేసి అమ్మవారికి తర్వాత మంగళసూత్రం కడతారు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.